ఓకేనా? ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కడప జిల్లా కమిటీ ఒక ప్రధాన దినపత్రికలో వస్తున్నటువంటి బి నారాయణ సిపిఎం నాయకుడిగా భూ కబ్జాలపైన కథనాలు ప్రచురిస్తూ ఉన్నారు. బి నారాయణకు సిపిఎం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఆయన పార్టీ ప్రాథమిక సభ్యత్వం రెండు వేల ఇరవై మూడు నుంచి లేనటువంటి విషయము అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ సిపిఎంను జోడించి నారాయణ పేరుతో రాయడం అనేటువంటిది భవిష్యత్తులో జరగకూడదని చెప్పి మేము పత్రికాముఖంగా ప్రెస్కు తెలియజేస్తూ ఉన్నాం. రెండోది, కడప నగరం భగత్ సింగ్ నగర్ కాలనీలో స్కూలు దక్షిణ భాగంలో ఉన్నటువంటి సుందరయ్య స్మారక కేంద్రం లైబ్రరీ స్థలం సంబంధించి ఆయన ఇల్లు కట్టుకోవటానికి, మరొకరు గుడి కట్టుకోవటానికి ప్రయత్నం చేశారు. అది అన్యక్రాంతం చేయడానికి ప్రయత్నం చేశారు. దాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి ఏప్రిల్ రెండో తేదీన తీసుకుపోవడం జరిగింది. అక్కడ కార్పొరేషన్ స్థలంగా బోర్డు వేపించడం జరిగింది. మూడోది, నారాయణకు సిపిఎం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. నారాయణ పేరు మీద ఏదైనా కథనాలు రాసేటప్పుడు సిపిఎం పేరు జోడించకూడదని చెప్పి సిపిఎం కమిటీ జిల్లా కమిటీ తెలియజేస్తూ ఉంది. అట్లా ఏదైనా ప్రచురిస్తే చట్టబద్ధంగా లీగల్గా చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.